పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల్లో ఎండలు మండిపోతున్నాయి. ఉదయం నుంచే భానుడి ప్రతాపం తీవ్రంగా ఉంటోంది. ఎండలో పనులకు వెళ్లేందుకు జనాలు జంకుతున్నారు. రోడ్లపై వాహనాల రద్దీ తగ్గుతోంది. ఎండ దెబ్బకు ప్రజలు ఇండ్లలోనే ఉంటున్నారు. Ramagundam లో 42 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. వేసవి ప్రారంభంలోనే ఎండలు ఇలా ఉంటే మున్ముందు ఎలాంటి పరిస్థితులు ఉంటాయోనని జనం భయపడుతున్నారు. మండే ఎండలపై మరింత సమాచారం సాగర్ అందిస్తారు.
రోజు రోజుకు ఎండలు మండుతున్నాయి. పొద్దున ఉదయం నుంచే 6 గంటల నుంచే ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయి. ప్రస్తుతం మనం Ramagundam ప్రాంతంలో ఉన్నాము. Ramagundam రోడ్లన్నీ కూడా మండే ఎండలకు నిర్మానుషంగా మారాయి. పొద్దున్న 6 గంటల నుంచే ఎండలు మండిపోతుండడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ చూడొచ్చు, మన రోడ్డు కూడా నిర్మానుషంగా మారింది. వెహికల్స్ వచ్చేవారు కూడా తలు జాగ్రత్తలు తీసుకుంటూ తలకు కర్చీఫ్ కానీ గ్లాసెస్ పెట్టుకొని వస్తున్నారు. ఇవాళ రేపు 2 రోజులు కూడా ఉష్ణోగ్రతలు పెరుగుతున్నాయని చెప్పేసి వాతావరణ శాఖ హెచ్చరించింది. దీంతో ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఇటు ఉన్నత కలెక్టర్లు కానీ అధికారులు కానీ సూచిస్తున్నారు. ఇవాళ Ramagundam లో 42 డిగ్రీల ఉష్ణోగ్రత నమోదవుతుంది. Ramagundam లో బస్టాండ్లో బస్సుల కోసం వెయిట్ చేస్తున్న వీళ్ళు ఉన్నారు. అడిగి తెలుసుకుందాం, ఎండలు ఎట్లా ఉన్నాయి, ఏ రకంగా కొడుతున్నాయి, ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు అనే విషయాలు తెలుసుకుందాం. ఎండలు ఎట్లా కొడుతున్నాయి?
బాగానే కొడుతుంది.
ఎక్కడి నుంచి వచ్చారు?
బసంతనగర పాలకుర్తి.
ఎండలు ఎట్లా కొడుతున్నాయి? పోయినసారి ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి?
పోయినసారి కన్నా ఇప్పుడు ఎక్కువనే ఉన్నాయి. ఉన్న రెండు వద్దు మా అబ్బవాడు కానీ నిన్నటి సంది అయితే ఎండల కింది మీద అవుతాను.
ఎక్కడి నుంచి వచ్చారమ్మా?
మేము వెబ్సైట్ ఇంకా
చిన్నపిల్లలు ఉన్నారు, ఎట్లా జాగ్రత్త పడుతుంది? ఎండలు బాగా కొడుతున్నాయి.
ఇక జాగ్రత్త పడాలి. ఇక బస్సులు వచ్చేటి టైంకి వస్తనే లేవు. ఏం చేస్తాం ఇక మరి, ఏం లేదు.
పోయినసారి కంటే ఎండలు ఎట్లా ఉన్నాయి ఈసారి?
బాగున్నాయి.
పొలం పనులకు కానీ ఎట్లా వెళ్ళినప్పుడు ఎట్లా?
పోవుడే పొద్దున 7ంటికి పోయి 1ంటికి వస్తారు.
ఇక్కడ మనతో పాటు కొంచెం ఆటో నడుపుకునే కార్మికులు కూడా ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఎండలు ఎట్లా కొడుతున్నాయి అన్న?
చాలా బాగా కొడుతున్నాయి.
గతంలో ఇప్పుడు Ramagundam లో ఎక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి కదా ఈ ప్రాంతంలో, ఎప్పుడు ఎట్లా ఉంటుంది? మీరు ఆటో నడుపుతారు, వాళ్ళు వీళ్ళు వచ్చి
ఈ మధ్య 4-5 రోజుల నుంచి బాగా కొడుతున్నాయి ఎండలు.
ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు మరి?
ఏమి ఇంకా జాగ్రత్తలు అంటే ఎండ నీళ్ళు చెట్ల నీళ్ళకు నిలబడుతున్నాం. టైం గిరాకీ వచ్చినప్పుడు పోతున్నాం, లేదంటే ఇట్లా చెట్ల నీళ్ళకు నిలబడుతున్నాం.
బండ్లు ఇట్లా ఎండలకు హీట్ కావడం కానీ ఇట్లా ఆటోలు కానీ మీకు చూస్తూ ఉంటారు కదా,
హీట్ అవుతున్నాయి, హీట్ అవుతాయి ఎండకు. ఇట్లా పెట్టుంటే కూడా సీట్లు అన్నీ హీట్ అవుతున్నాయి, బాగా హీట్ అవుతున్నాయి.
ఎట్లా ఉన్నాయి అన్న ఎండలు ఎట్లా ఉన్నాయి?
చాలా ఉన్నాయి, విపరీతమైన ఎండలు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కంటే ఈ ఇయర్ చాలా ఉంది. ముందే ఇంకా తొందర వచ్చేసింది ఎండలు బాగా. మాకు ఆటో నడిపినా కూడా చాలా వేడేస్తుంది, మొత్తం ఒక ఇక్కడ స్టేషన్ వెళ్ళి ఇక్కడికి వచ్చేసరికి చాలా వేడి అవుతున్నాయి.
ఎట్లా ఉన్నాయన్న ఎండలు? ఎట్లా ఉన్నాయి? ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటారు? అంటే
ఎండలంటే ఏడైతే బాగానే ఉంటాయి, ప్రతి ఎక్కడైనా కూడా Ramagundam ఏరియానే ఎండలు బాగుంటాయి.
మీరు మామూలుగా ఆటో నడుపుతారు, వడగాళ్ళు వస్తాయి, కళ్ళకు తగలడం కానీ ఎట్లాంటి?
అదే తువాల చుట్టుకుంటాం, కొంచెం చెట్టు నీడ కూర్చుంటాం. ఎండ ఎక్కువ, బండి ఎక్కువ వేడైతే ఆపుకుంటాం, ఇక నడపం ఇక మధ్యాహ్నం పూట బండ్లు. ఎండ ఎట్లా ఉన్నాయి, 2-3 గంటల కొట్టినట్టు కొడుతుంది ఎండ.
మొత్తానికి Ramagundam లో ఇవాళ 42 డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయి. ఈ ఎండలు మండే ఎండలకు ఇటు ప్రజలు కావచ్చు, ఆటో కార్మికులు కావచ్చు, ప్రజలంతా కూడా మండే ఎండలకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని చెప్పి చెప్తున్నారు. ఇటు దూర ప్రాంతాలకు వెళ్ళే చిన్నారులను తీసుకెళ్లేటప్పుడు సమయంలో కూడా చాలా జాగ్రత్తలు అయితే పాటించాల్సి వస్తుందని చెప్పేసి ఇటు వైద్యులు చెప్తున్నారు. ఇవాళ రేపు వడగాళ్ళు ఎక్కువగా వీస్తాయి, తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి అయితే వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. కెమెరా పర్సన్ రవితో కలిసి సాగర్, V6 news, Ramagundam.